నమస్తే. గాడిదలను నమ్మి పెట్టుబడులు పెట్టిన వారికి విషాదం నెలకొంది. రైతులు వ్యవసాయ పనులు చేసుకుంటూ హాయిగా ఉండేవారు. వ్యవసాయంతో పాటు గాడిదలను పెంచితే పాడి పంటలు చేస్తే చాలా డబ్బు వస్తుందని ఎవరో చెప్పారు. వారి మాటలు విని లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి గాడిదలను పెంచడం మొదలుపెట్టారు. అయితే ఆ గాడిదలను అందించిన కంపెనీ ఇప్పుడు రైతులను మోసం చేసిందని ఆరోపిస్తున్నారు. కంపెనీకి ట్రేడ్ లైసెన్స్ కూడా లేదు. దీంతో ఆందోళన చెందిన ప్రజలు పోలీస్ స్టేషన్ ఎదుట ఫిర్యాదు చేసేందుకు బారులు తీరారు. డీటెయిల్స్ చూద్దాం. విజయనగరం జిల్లా వ్యాప్తంగా రైతులు పాడి పరిశ్రమను ప్రారంభించేందుకు లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి గాడిదలను కొనుగోలు చేశారు. అయితే గాడిదలను ఇచ్చిన జిన్ని మిల్క్ కంపెనీకి ట్రేడ్ లైసెన్స్ లేదంటూ విజయనగరం జిల్లా యంత్రాంగం మూతపడింది. దీంతో గాడిదలను కొనుగోలు చేసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. విజయనగరం జిల్లా హొస్పేట్లో ఆరు నెలల క్రితం జిన్ని మిల్క్ అనే కంపెనీ కార్యాలయం ప్రారంభించి గాడిదలను పెంచడం ద్వారా నెలకు లక్షలాది రూపాయలు సంపాదిస్తామనే నినాదంతో రైతులకు గాడిదలను అందించింది. రైతులు దానిని నమ్మి మూడు లక్షల రూపాయలకు మూడు గాడిదలు, మూడు కోడి పిల్లలను కొనుగోలు చేశారు. తర్వాత జిన్ని కంపెనీ ఒక లీటర్ గాడిద పాలకు రెండు వేల మూడు వందల రూపాయలు చెల్లించేది. అయితే ఆ కంపెనీకి ట్రేడ్ లైసెన్స్ లేకపోవడంతో విజయనగరం జిల్లా యంత్రాంగం ఆ కార్యాలయాన్ని మూసేసింది. దీంతో ఆందోళన చెందిన ప్రజలు హొస్పేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు బారులు తీరారు. బెంగళూరు, తుమకూరు, మాండ్య, మైసూరు, హాసన్, గడక్, బళ్ళారిలోని వివిధ ప్రాంతాల ప్రజలు జెన్నీ మిల్క్ కంపెనీపై ఫిర్యాదు చేసేందుకు హొస్పేటకు వచ్చి హొస్పేట పోలీస్ స్టేషన్ ముందు క్యూలో నుంచున్నారు. ఇప్పుడు లక్షల్లో పెట్టుబడి పెట్టిన జెన్నీని కంపెనీ మోసం చేసిందనే ఆరోపణలు వచ్చాయి. హొస్పేట కార్యాలయం మూతపడ్డ తర్వాత Jinni milk company M D phone switch off చేసి పరారైపోయాడు. పెట్టుబడి కూడా పోయిందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీంతో గాడిదలను కొనుగోలు చేసిన వారు ఫిర్యాదు చేసేందుకు హొస్పేట పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట బారులు తీరారు. పది యూనిట్లు, ఐదు యూనిట్లు, మూడు యూనిట్లు గాడిదలను కొనుగోలు చేసిన రైతులు కోట్లకు కోట్లు లక్షలు పెట్టుబడి పెట్టి రైతులు తమ పెట్టుబడి తిరిగి ఇవ్వాలని ఫిర్యాదు చేస్తున్నారు. జనం బారులు తీరడం చూసి ఎస్పీ హొస్పేట టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకొని పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. రైతులు ఇచ్చిన ఫిర్యాదులను పరిశీలించి నిందితులుగా ఉన్న ఎండీ మేనేజర్ల ఆచూకీ కోసం ఒక బృందాన్ని ఏర్పాటు చేసి వారిని పట్టుకుంటామని కూడా చెప్పారు. ఇక డైరీ ఫార్మింగ్ కావాలని చూపించి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి హొస్పేట్ ఆఫీస్ బంద్ చేస్తుండడంతో ఆ company M D phone switch off చేసి పారిపోయిన విషయం తెలిసిందే.